కోణార్క్ టెంపుల్ ఎంట్రన్స్ అండి ఇది. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము.
చక్రం
మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము.
చక్రం చక్రం చక్రం
కోణార్క్ సూర్య దేవాలయం, ఒరిస్సా.
చక్రం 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 చక్రం.
Yes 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 Chakram also there inside going. ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో టికెట్ కౌంటర్ ఇది. టికెట్ చూపించి ఫార్టీ ఫార్టీ రూపీస్ టికెట్. ఈ టికెట్ చూపించి లోపలికి వెళ్ళాలి.
Forty rupees fifty fifty.
Fifty forty rupees only. ఇదేనండి ఎంట్రన్స్, సూర్య దేవాలయం ఎంట్రన్స్ అండి ఇది. ఇక్కడనే చూడండి, సూర్య దేవాలయం కనబడుతుంది. ఇంత చాలా మంచి కట్టడం అండి ఇది. ఇదే ఎంట్రన్స్, లోపలికి వెళ్ళాలి. ఈ దేవాలయం మొత్తం ఎక్కాలి, పైకి ఎక్కాలి ఇప్పుడు.
అదిగా
ఈ సన్ టెంపుల్ మ్యాప్ అండి ఇది. సన్ టెంపుల్ మ్యాప్ ఇది. మ్యాప్ ఎలా ఉందో చూడండి.
నేను ఇస్తున్నాను నేను అయ్యి అయ్యి నాన్నకి ఇప్పుడు నాన్న ఫోటో
ఈ సన్ టెంపుల్ ఎప్పుడు కట్టారు ఏంది అనేది ఇన్ఫర్మేషన్ ఇది. అది ఆద్య జరు ఆద్య బేటా సైడ్ ప్లీజ్.
Temple Konark transport.
ఇదేనండి ఇదంతా సన్.
దా పైకి.
రెండు సింహద్వారాలు ఉన్నాయి చూడండి. రెండు సింహద్వారాల నుంచి పైకి ఎక్కాలి, ఇలా పైకి ఎక్కాలి.
అమ్మ నీకు ఒక
హాయ్ చెప్పాడా. చలో కట్టడాలు చూడండి ఎలా కట్టారు. ఒక రాయితో కట్టారు ఇదండి ఇదండి.
ఇదేనండి సన్ టెంపుల్.
అమ్మ అమ్మ.
బయటకు వస్తుంది.